మన జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి మనిషికి ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక అవసరం కోసం డబ్బు కావాల్సిందే. ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా ఏదో ఒక రూపంలో ఖర్చులు పెరిగిపోవడం లేదా చేతిలో డబ్బు నిలవకపోవడం అనేది చాలామంది ఇళ్లల్లో మనం చూస్తూనే ఉంటాము. అప్పులు పెరిగిపోవడం, ఆర్థిక ఇబ్బందులు రావడం, ఎంత ప్రయత్నించినా సక్సెస్ రాకపోవడం వంటి సమస్యలతో చాలామంది సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి బయటపడడానికి, మన లైఫ్లో సెటిల్ అవ్వడానికి కొన్ని ప్రత్యేకమైన రోజులు మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. మన పెద్దవాళ్ళు శాస్త్రాలు చెప్పిన దాని ప్రకారం కొన్ని విశేషమైన రోజులలో మనం చేసే చిన్న చిన్న పనులు లేదా రెమెడీస్ మన తలరాతలను పూర్తిగా మార్చేస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన రోజు రాబోతుంది. అదే మార్గశిర పౌర్ణమి.
సాధారణంగా పౌర్ణమి అంటేనే చాలా పవర్ఫుల్ డే అని మనందరికీ తెలుసు. చంద్రుడు పూర్తిగా ప్రకాశించే ఈ రోజున పాజిటివ్ ఎనర్జీ అనేది భూమి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈసారి వచ్చే మార్గశిర పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది గురువారంతో కలిసి వస్తోంది. మామూలుగా మనం గురువారాన్ని సాయిబాబాకు లేదా దత్తాత్రేయ స్వామికి పూజ చేస్తూ ఉంటాము. కాని ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని పిలుస్తారు. అంటే ఈ గురువారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజని అర్థం. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు మరియు పౌర్ణమి ఒకేసారి రావడమనేది చాలా అరుదుగా జరుగుతుంది. దీనిని కోరల పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున కనుక మనం ఒక చిన్న రెమెడీని నమ్మకంతో చేస్తే మనకున్న అప్పుల బాధలు, మనీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి మనం కోరుకున్నంత డబ్బు సంపాదించే అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ రెమెడీ కోసం మనం వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం మన ఇంటి దగ్గర దొరికే ఒకే ఒక్క మందార ఆకు ఉంటే చాలు. అసలు ఈ ప్రాసెస్ ఎలా చెయ్యాలి, దీని వెనుక ఉన్న లాజిక్ ఏంటి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రోజు ఉదయం లేచిన వెంటనే ఏం చెయ్యాలో చూద్దాం. రేపు ఉదయం సూర్యుడు రావడానికి ముందే అంటే ఎర్లీ మార్నింగ్ నిద్రలేవాలి. లేచిన వెంటనే మీ ఇంటి మెయిన్ డోర్ తెరిచి ఉంచండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉన్న ఇంట్లోకి, పాజిటివ్ వైబ్స్ ఉన్న ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. అందుకే మీ ఇంటి గుమ్మం బయట శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఒకవేళ మీరు పల్లెటూరులో ఉంటే ఆవు పేడతో కళ్ళాపి చల్లండి. సిటీలో ఉంటే ఫ్రెష్ వాటర్తో శుభ్రంగా కడిగి బియ్యం పిండితో మంచిగా ముగ్గులు వెయ్యండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇది చూడడానికి చాలా అందంగా ఉండటమే కాకుండా ఇంటికి ఒక కళను తీసుకువస్తుంది. అలాగే మెయిన్ డోర్కి మామిడి ఆకులతో తోరణం కట్టడం అస్సలు మర్చిపోవద్దు. మామిడి ఆకులు ఇంట్లోకి వచ్చే గాలిని ప్యూరిఫై చేయడమే కాకుండా నెగటివ్ ఎనర్జీని లోపలికి రాకుండా ఆపుతాయి. ఇలా ఇంటి బయట అంతా సెట్ చేసుకున్న తరువాత మీరు తలస్నానం చెయ్యాలి.
స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. స్నానం పూర్తి అయిన తరువాత మీరు దేవుడి గదిలో దీపం వెలిగించాలి. ఈ రోజు లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కాబట్టి అమ్మవారి ఫోటో ముందు లేదా విగ్రహం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా మంచిది. ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె వాడొచ్చు, కానీ ఆవు నెయ్యికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. దీపం వెలిగించిన తరువాత అగరబత్తులు వెలిగించండి. ఇల్లంతా మంచి సువాసన వచ్చేలా చూసుకోండి. మంచి స్మెల్ ఎక్కడ ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే మనం చెయ్యాల్సిన మెయిన్ రెమెడీ గురించి మాట్లాడుకుందాం. దీనికోసం మీకు కావలసింది ఒక మందార ఆకు. మన హిందూ ధర్మంలో మందార చెట్టుకు చాలా విశిష్టత ఉంది. దీనిని దేవతా వృక్షమని కూడా అంటారు. ఈ చెట్టులో దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా ఎరుపు రంగు మందార పువ్వులు అంటే లక్ష్మీదేవికి మరియు గణపతికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంటి దగ్గర ఎక్కడైనా మందార చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి చెట్టుకు నమస్కారం చేసుకోండి. నా సమస్యలు తీరిపోవాలి అని మనసులో గట్టిగా కోరుకుంటూ ఒక మంచి ఆకును కోయండి. ఆకు ఎక్కడా చిరిగిపోకుండా, హోల్స్ లేకుండా చాలా ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఎర్ర మందార పువ్వులు పూసే చెట్టు ఆకు అయితే రిజల్ట్ ఇంకా చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో చెట్టు లేకపోతే పక్కింటి వారిని అడిగి లేదా నర్సరీ నుండైనా సరే ఒక ఆకును తెచ్చుకోండి. ఆకు తెచ్చిన తర్వాత దాన్ని నీళ్లతో శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఆ మందార ఆకును మీ దేవుడి గదిలో ఒక ప్లేట్లో పెట్టండి. ఇప్పుడు మనకు రెండు ముఖ్యమైన వస్తువులు కావాలి. ఒకటి ఎర్ర కందిపప్పు. దీనిని మనం ఇంగ్లీష్లో రెడ్ గ్రామ్ లేదా మసూర్ దాల్ అని అంటాం. రెండవది బెల్లం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి అంటే దానికి కారణం కుజగ్రహం అని అంటారు. కుజుడు అంటేనే అప్పులు, గొడవలు, శత్రువుల బాధలకు కారకుడు. కుజగ్రహానికి ఇష్టమైన రంగు ఎరుపు. అందుకే మనం ఎరుపు రంగులో ఉండే ఈ ఎర్ర కందిపప్పును వాడుతున్నాం. ఈ పప్పును వాడడం వల్ల మన జాతకంలో ఉన్న దోషాలు పోయి అప్పులు తీరుతాయి. అలాగే బెల్లమనేది తీపి పదార్థం. ఇది శుభానికి సంకేతం. బెల్లం ఎక్కడ ఉంటే అక్కడ ఆకర్షణ ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా బెల్లం నైవేద్యమంటే చాలా ఇష్టం.
సో ఇప్పుడు మీరు ఆ మందార ఆకు మీద ఒక స్పూన్ ఎర్ర కందిపప్పు వేయండి. ఆ పప్పు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఇక్కడ మీరు చెయ్యాల్సిన ఒక చిన్న పని ఏంటంటే ఆ బెల్లం ముక్క మీద మీ కోరికను రాయాలి. ఇది వినడానికి కొంచెం కొత్తగా ఉండొచ్చు, కానీ ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఒక చిన్న పుల్లతో లేదా రెడ్ కలర్ స్కెచ్ పెన్తో ఆ బెల్లం ముక్క మీద మనీ అని రాయండి, లేదా జాబ్ కావాలంటే జాబ్ అని రాయండి, లేదా మీకు అప్పులు తీరాలి అని ఉంటే అప్పులు అని రాసి ఇంటూ మార్కు కొట్టండి. ఇలా రాయడం వల్ల మీ సంకల్పం చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఇలా ఆకులో పప్పు, బెల్లం పెట్టిన తర్వాత దాన్ని దేవుడి ముందు ఉంచి కాసేపు కళ్ళు మూసుకుని ప్రేయర్ చేసుకోండి. అమ్మవారు, నా కష్టాలన్నీ తీరిపోవాలి, నాకు డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండకూడదు, నేను చేసే పనులు సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి.
పూజ అయిపోయిన తరువాత ఇప్పుడు ఆ మందార ఆకును, పప్పును, బెల్లంతో సహా నెమ్మదిగా తీసుకుని బయటకు రండి. ఇప్పుడు మీరు ఈ ఆకును ఒక గోమాతకు తినిపించాలి. మన హిందూ సంప్రదాయంలో ఆవు అంటే కేవలం ఒక జంతువు కాదు. ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారని మన నమ్మకం. ఆవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే. అందుకే ఈ మందార ఆకును తీసుకువెళ్లి మీ దగ్గరలో ఉన్న ఆవుకు తినిపించండి. ఆవు ఆ ఆకును తింటున్నప్పుడు మీరు ఆవును తాకి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికను మరోసారి తలుచుకోండి. గోమాత నోటితో ఆ ఆకును తిన్నప్పుడు మీ కష్టాలన్నీ ఆ తల్లి స్వీకరించి మీకు ఆశీర్వాదం ఇస్తుందని పెద్దలు చెబుతారు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది చెయ్యడం వల్ల ఎంత పెద్ద ఆర్థిక సమస్య అయినా సరే మెల్లగా తీరిపోతుంది. చాలా మందికి ఒక డౌట్ రాగచ్చు, మేము సిటీలో అపార్ట్మెంట్స్లో ఉంటాము, మాకు దగ్గరలో ఆవులు కనిపించవు, అప్పుడేం చెయ్యాలి అని. ఒకవేళ మీకు ఆవు అందుబాటులో లేకపోతే బాధపడాల్సిన అవసరం లేదు. దానికి కూడా ఒక ఆల్టర్నేట్ మార్గముంది. మీరు ఆ మందార ఆకును, పప్పును, బెల్లాన్ని తీసుకువెళ్లి ఏదైనా గుడి దగ్గర లేదా మీ ఇంటి డాబా పైన ఒక పక్కన పెట్టండి. అక్కడ వచ్చే పక్షులు కాని, చీమలు కాని లేదా ఇతర మూగజీవాలు ఏవైనా సరే దాన్ని తిన్నా కూడా మీకు పుణ్యమొస్తుంది. ప్రకృతిలో ఉన్న ఏ జీవికి ఆహారం పెట్టినా అది దేవుడికి చేరనట్లే లెక్క. కాని ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఆవుకే ఇవ్వడానికి ట్రై చేయండి. అది కుదరని పక్షంలో మాత్రమే పక్షులకు పెట్టండి. చివరగా ఆ మిగిలిన ఆకు ఎండిపోయిన తరువాత దాన్ని ఏదైనా చెట్టు మొదటలో వేయొచ్చు లేదా పారే నీటిలో వేయొచ్చు. అంతేకాని చెత్తబుట్టలో మాత్రం వెయ్యకండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీకు పూర్తి ఫలితం దక్కుతుంది. మొదటిది ఆహారం విషయం. ఈరోజు పౌర్ణమి మరియు లక్ష్మీవారం కాబట్టి మీరు ఖచ్చితంగా వెజ్ ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. మాంసం, చేపలు, గుడ్లు లాంటి నాన్ వెజ్ ఆహారం అస్సలు తినకూడదు. అలాగే ఈరోజు మగవారు షేవింగ్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం లాంటివి చెయ్యకూడదు. ఆడవారు కూడా గోళ్లు కట్ చేసుకోకూడదు. ముఖ్యంగా ఈరోజు నలుపు రంగు బట్టలు ధరించవద్దు. బ్లాక్ కలర్ అనేది శనిదేవుడికి సంబంధించింది. ఈరోజు మనం లక్ష్మీ పూజ చేస్తున్నాం కాబట్టి ఎరుపు, పసుపు, పింక్ లేదా వైట్ కలర్ బట్టలు వేసుకుంటే చాలా మంచిది. ఇవి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు సాయంత్రం వేళ ఎవరికీ డబ్బులు చేబదులుగా ఇవ్వకండి. అలాగే పాలు, పెరుగు, ఉప్పు, పసుపు లాంటి వస్తువులు కూడా పక్కింటి వారికి ఇవ్వద్దు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వచ్చే టైమని అంటారు. ఆ టైంలో మనం ఇంట్లో ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువులను వేరే వాళ్లకు ఇస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. కాబట్టి ఈ ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎవరైనా అడిగినా కూడా రేపు ఇస్తాను అని సున్నితంగా చెప్పండి. అలాగే ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకుండా, కోప్పడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ సిరి సంపదలు ఉంటాయి. ఈ రెమెడీని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్న ఆడవాళ్లు మాత్రం ఈ పూజ చేయకూడదు. మిగతా ఎవరైనా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీరు ఈ రెమెడీని ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం ఉంటుంది. ఏదో చేశాం కదా అని కాకుండా నా కష్టాలు ఖచ్చితంగా తీరుతాయి అనే ఒక పాజిటివ్ మైండ్ సెట్తో చెయ్యండి. యూనివర్స్ మీ నమ్మకాన్ని బట్టే మీకు రిజల్ట్ ఇస్తుంది. మందార ఆకు, ఎర్ర కందిపప్పు, బెల్లం మరియు గోమాత ఈ నాలుగింటి కాంబినేషన్ చాలా పవర్ఫుల్. ఎర్ర కందిపప్పు కుజదోషాలను పోగొట్టి అప్పుల బాధ నుండి విముక్తి కలిగిస్తే, బెల్లం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మందార ఆకు దైవశక్తిని ఇస్తుంది. గోమాత సకల దేవతల ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అందుకే ఈ చిన్న పని మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. రేపు సాయంత్రం కూడా వీలైతే గుమ్మం దగ్గర దీపాలు వెలిగించండి. తులసి మొక్క దగ్గర దీపం పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు మొత్తం ఒక పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. డబ్బు సమస్యలనేవి ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయాయి. కానీ మన పూర్వీకులు మన కోసం ఇలాంటి ఎన్నో సులభమైన మార్గాలను చెప్పారు. వాటిని మనం సరిగ్గా ఆచరిస్తే ఖచ్చితంగా బయటపడవచ్చు. కాబట్టి రేపు రాబోయే ఈ మార్గశిర పౌర్ణమిని అస్సలు వదులుకోవద్దు. ఈ రోజంతా దైవ చింతనతో గడపండి. వీలైతే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి లేదా వినండి. మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత మంచిది. ఈ చిన్న మందార ఆకు పరిహారాన్ని పాటించి మీ ఆర్థిక కష్టాలన్నింటినీ దూరం చేసుకోండి. మీరు కోరుకున్న డబ్బు, సంతోషం, ఆరోగ్యం మీకు దక్కాలని, మీరు కుబేరులంత ధనవంతులు అవ్వకపోయినా కనీసం మీ అవసరాలకు సరిపడా డబ్బుతో ప్రశాంతంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మార్గశిర పౌర్ణమి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని ఆశిస్తున్నాను. రేపు ఉదయమే లేచి రెడీ అయ్యి భక్తి శ్రద్ధలతో ఈ పని చెయ్యండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.